హలో అందరికీ, welcome back to my channel VV fun and vlogs. నేను మీ మయూరి. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారన్నది అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఈరోజు మన వ్లాగ్ విషయానికి వచ్చేస్తే కరీంనగర్కి అయితే వెళ్తున్నాము షాపింగ్ కోసం. కొత్తగా CMR అయితే ఓపెన్ అయిందనమాట. సో ఎలా ఉన్నాయి కలెక్షన్స్ అయితే చూద్దామనేసి అయితే వెళ్ళామన్నమాట. చాలా బాగున్నాయి కలెక్షన్స్ అయితే. ఓపెనింగ్ రోజు అయితే వెళ్ళలేదు, ఆఫర్స్ అయితే చాలా ఉండేనంట ఆ రోజు. సో ఆ రోజు అయితే వెళ్ళలేదు. అండ్ వన్ వీక్ తర్వాత అయితే వెళ్ళామన్నమాట. ఆ రోజు కూడా ఫుల్ రష్ ఉన్నారు. కొన్ని శారీస్ అయితే అక్కడ తీసుకున్నాం అనమాట. తీసుకొని అక్కడ నుంచి ఆపోజిట్లో సౌత్ ఇండియా ఉంటుంది. సో అక్కడ సౌత్ ఇండియా కూడా వెళ్ళి చూసాము. అక్కడ ఒక శారీ అయితే నచ్చిందనమాట. సో అక్కడ కూడా ఒక శారీ తీసుకున్నాను అనమాట. చాలా మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి. అండ్ సౌత్ ఇండియాలో అయితే మనకి 1000 రూపీస్ 2000 రూపీస్ అలా మనము పర్చేస్ చేస్తే మనకి గిఫ్ట్ హ్యాంపర్ అయితే వస్తుందన్నమాట. అలా అయితే ఉన్నాయి. సో మేమైతే ఇక్కడ షాపింగ్ చేసేసి మళ్ళీ చెన్నై షాపింగ్ మాల్కి అయితే వెళ్ళామన్నమాట. చెన్నై షాపింగ్ మాల్లో కూడా చాలా మంచి ఆఫర్స్ ఉన్నాయండి. అండ్ 50% డిస్కౌంట్ అలాంటివి కూడా ఉన్నాయి. అండ్ కేజీ సేల్ అన్నది అయితే మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఆషాఢంలో అయితే జరిగింది అది. అప్పుడు కూడా చాలా మంచి కలెక్షన్ ఉంది. అండ్ ఇప్పుడు కూడా చాలా మంచి కలెక్షన్ ఉంది. ఎందుకంటే శ్రావణంకి కూడా చాలామంది షాపింగ్ చేశారు కాబట్టి మంచి మంచి కలెక్షన్ అయితే తీసుకొచ్చారన్నమాట. సో రాఖీ ఫెస్టివల్ కూడా ఉంది కాబట్టి మంచి కలెక్షన్ అయితే ఉంది. అండ్ రాఖీ ఫెస్టివల్ అప్పుడు తీసిన వ్లాగ్ అనమాట ఇది. అండ్ అక్కడి నుంచి అయితే మేము మన వెంకటేశ్వర టెంపుల్ అయితే ఉంటుంది కరీంనగర్లో, చాలా ఫేమస్. అక్కడైతే కొంచెం చిన్నగా షాపింగ్కి అయితే వెళ్ళామన్నమాట, రాఖీ తీసుకోవడానికి. అండ్ కొన్ని వెజిటేబుల్స్ కూడా తీసుకున్నాం అనమాట అక్కడికి వెళ్ళి. నేనైతే మా తమ్మునికి మా బాబాయ్కి కట్టడానికి అయితే నేను రాఖీలు అయితే తీసుకున్నాను ఇక్కడనే. అండ్ మా మమ్మీ డాడీ వాళ్ళకు కూడా కట్టడానికి అయితే తీసుకున్నాను. అండ్ మా అత్తమ్మ కూడా కొన్ని రాఖీలు అయితే తీసుకుందనమాట. మంచిగా ఉన్నాయి ఇక్కడైతే రాఖీలు. ఈ లైన్లో అయితే మంచి మంచి రాఖీస్ ఉన్నాయన్నమాట. నేను ఎప్పుడైతే అంతకుముందు హైదరాబాద్లో తీసుకునేదాన్ని అక్కడ ఉన్నప్పుడు. అండ్ షిఫ్ట్ అయిన తర్వాత అయితే ఇక్కడ ఫస్ట్ టైం నేను తీసుకోవడం. ఇక్కడ కూడా మంచి కలెక్షన్ ఉంది అక్కడ లాగానే. సో మంచిగా అనిపించింది. పిల్లలకు కూడా కొన్ని టాయ్స్ లాంటివి ఉంటాయి కదా రాఖీలు, అలాంటివి తీసుకున్నాను అనమాట. ఇదే వెంకటేశ్వర టెంపుల్ అనమాట. అండ్ మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే మన ఛానల్లో ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. మీకు కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. దానివల్ల ఏంటంటే లేటెస్ట్ నోటిఫికేషన్స్ మీ దాకా వచ్చేస్తాయి, మీరు హ్యాపీగా చూడొచ్చు. అండ్ మీకు ఈ వ్లాగ్ ఎలా అనిపించింది అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఆ తర్వాత అయితే మేము బస్ స్టాప్ దగ్గర అయితే ఒక టిఫిన్ సెంటర్లో అయితే టిఫిన్ చేసామన్నమాట. అప్పటికే చాలా టైం అయిపోయింది. షాపింగ్ అయిపోయిన తర్వాత అయితే ఇంకా టిఫిన్ చేయడానికి వచ్చాము. ఆషాఢంలో అండ్ శ్రావణంలో అయితే చాలా షాపింగ్ చేస్తుంటాం లేడీస్, ఎందుకంటే ఇంకా ఫెస్టివల్స్ అన్నీ ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతూ ఉంటాయి. అండ్ పూజలు కూడా చేస్తుంటాం కాబట్టి సో చాలా షాపింగ్ అయితే చేస్తుంటాము ఈ టైంలోనే. అండ్ నెక్స్ట్ ఇంకా చాలా పండుగలు కూడా వస్తుంటాయి కదా, సో ఇప్పుడు ఆఫర్లో ఉన్నప్పుడు తీసుకుందామని అయితే చాలామంది అయితే ఈ టైంలో షాపింగ్ చేస్తుంటారు. ఇంతకు మీరు షాపింగ్ చేశారా?
ఆ రోజైతే చాలా ఎండ ఉండే అనమాట. ఇంకా రష్ కూడా ఉండే, ఎందుకంటే నెక్స్ట్ డేనే రాఖీ పండుగ కాబట్టి బస్సెస్ అయితే ఫుల్ రష్. సో అందుకనే టిఫిన్ చేసి వెళ్దామనేసి తాగామన్నమాట. ఇంకా ఇక్కడైతే మా చిన్నోడికి ఇడ్లీ తీసుకున్నా, ఇడ్లీ తప్ప వేరే ఏం తినడు మా చిన్నోడు. ఇంకా తర్వాత నేను దోశ తీసుకున్నాను. అండ్ మా అత్తమ్మకి ఇంకా మా అమ్మకి వడ అండ్ బోండా తీసుకున్నాను అనమాట. టేస్ట్ అయితే బాగుంది, అక్కడ బస్ స్టాప్ పక్కనే ఉంటుంది, చాలా మంచిగా ఉందన్నమాట. సో అక్కడైతే టిఫిన్ చేసిన తర్వాత ఇంకా ఇంటికైతే బయలుదేరామన్నమాట. ఈ వ్లాగ్ ఇంతటితో అయితే అయిపోతుందండి. మీకు ఎలా అనిపించింది అనేది అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మరొక మంచి వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. Till then take care, have a nice day, keep smiling, bye.